మధ్యతరగతి వాళ్ల ఇంట్లో డబ్బు పెరగదు, ఆవిరైపోతుంది. ఈ మాట మీకు నిజమే అనిపిస్తోందా? అయితే ఈరోజు ఆ లెక్కను మనం మార్చేద్దాం. ప్రతి భారతీయ కుటుంబం తప్పకుండా తెలుసుకోవలసిన 10 సింపుల్ మనీ హ్యాక్స్ గురించి ఇప్పుడు చూడబోతున్నాం. ఒక్క విషయం, ఇందులో 7వ హ్యాక్ చాలా పవర్ఫుల్. ఎంతలా అంటే బహుశా బ్యాంకులో కూడా అది నచ్చకపోవచ్చు. దిల్లిరో ఫీజులు. ప్రతీ నెలా మన కథ వీటి చుట్టూనే తిరుగుతుంది కదా. కాని ఈరోజు మనం చూడబోయే 10 హ్యాక్స్ ఈ కథను మార్చగలవు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఆ 7వ హ్యాక్. మధ్యతరగతి జీవితం అంటేనే ఒక లెక్క, దానిమీద మరో లెక్క, ఇంకో అదనపు లెక్క, ఒక శాశ్వతమైన టెన్షన్ లాంటిది కాదా? ఈరోజు ఈ చక్రాన్నే మనం ఛేదిద్దాం. సరే, మొదలు పెడదామా? పెద్ద పెద్ద ఆదాలు ఎప్పుడూ చిన్న చిన్న అలవాట్లతోనే మొదలవుతాయి. మన కళ్ళకు కనిపించకుండా మన జేబులోంచి జారిపోతున్న డబ్బును ఎలా పట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. Hack number 1, the 50 rupee rule. ఇది చాలా సింపుల్, కానీ భలే పనిచేస్తుంది. మీరు డబ్బు ఖర్చు చేసిన ప్రతిసారీ, అది పాలు అయినా కూరగాయలైనా సరే, ఒక 50 రూపాయల నోటు తీసి పక్కన ఒక డబ్బాలో వేయండి. ఇలా రోజువారీ ఖర్చులు మీకు తెలియకుండానే పొదుపుగా మారతాయి. నెల చివరికి చూస్తే ఎలాంటి ప్రత్యేక కష్టం లేకుండానే దాదాపు 1500 రూపాయలు మీ చేతిలో ఉంటాయి. Hack number 2, one plate rule. రాత్రి భోజనానికి ప్లేట్లో మళ్లీ మళ్లీ వడ్డించుకోవద్దు. ఒకేసారి పెట్టుకున్నదే తినాలి. ఇది వినడానికి చిన్నదిగా అనిపించొచ్చు, కానీ దీని వెనుక ఒక సైన్స్ ఉంది. మన మెదడు ప్లేట్ నిండా ఉన్నప్పుడు తృప్తిపడుతుంది. ఈ చిన్న మార్పుతో మనం 20 నుంచి 30% తక్కువ తింటామని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. అంటే ఆహారం, గ్యాస్, డబ్బు అన్నీ ఆదా అవుతాయి. అవును, నేను మీ గురించే చెప్తున్నాను నాన్నగారూ. Hack number 3, the 30 second pause. ఇదొక మైండ్ ట్రిక్ లాంటిది. ఏదైనా కొనడానికి పర్స్ తీసే ముందు ఒక్క 30 సెకండ్స్ ఆగండి. మిమ్మల్ని మీరు 2 ప్రశ్నలు వేసుకోండి. ఇది నిజంగా నాకు అవసరమా? మరియు ఒక నెల తర్వాత కూడా దీనివల్ల నాకు ఉపయోగం ఉంటుందా? నమ్మండి, 10ంటిలో 9 అనవసరమైన కోరికలు ఆ 30 సెకండ్లోనే ఆవిరైపోతాయి. సరే, చిన్న చిన్న అలవాట్లు చూశాం కదా. ఇప్పుడు మన ఇంటి బడ్జెట్ను నిశ్శబ్దంగా తినేసే పెద్ద రాక్షసుల సంగతి చూద్దాం. అవే కరెంటు, గ్యాస్ బిల్లులు. హ్యాక్ నంబర్ 4, 7 రోజుల ఎలక్ట్రిసిటీ రీసెట్. కేవలం ఒక్క వారం ఈ 4 పనులు చేసి చూడండి. వాడనప్పుడు ప్లగ్ పాయింట్లో ఆఫ్ చేయండి. రాత్రికి రౌటర్ ఆఫ్ చేయండి. పగలు ట్యూబ్లైట్లకు బదులు సహజ కాంతిని వాడండి. మరియు ఏసీని ఎప్పుడూ 27 డిగ్రీల దగ్గర సెట్ చేయండి. ఇంతే, ఇది చాలు. ఈ చిన్న మార్పుతోనే సగటు భారతీయ కుటుంబం నెలకు 400 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా ఆదా చేయగలదు.
Hack number 5, pressure cooker power. ఎప్పుడూ మనం చూసిన ఎలక్ట్రిసిటీ హ్యాక్ ఒక జోడీ లాంటిదిది. వీలైనంత వరకు ప్రెషర్ కుక్కర్నే వాడండి. ఇది గ్యాస్ను ఆదా చేయడమే కాదు, మీ వంట సమయాన్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఈ రెండింటినీ కలిపి పాటిస్తే నెల చివరికి మీ పొదుపులో తేడా మీకే స్పష్టంగా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు మనం యుద్ధక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాం. అదేనండి షాపింగ్. కిరాణా సామాను నుండి మన ఫోన్లోని యాప్స్ వరకు మనం స్మార్ట్గా ఎలా డబ్బును ఆదా చేయాలో చూద్దాం. హ్యాక్ నంబర్ 6, ఈవినింగ్ షాపింగ్ అస్సలు వద్దు. ఎప్పుడు కూడా ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు కిరాణా షాపింగ్ చేయకండి. ఎందుకంటే ఉదయం మనం మెదడుతో షాపింగ్ చేస్తాం, కాని సాయంత్రం మనం మనసుతో చేస్తాం. అప్పుడు మనసు ఎలా ఆలోచిస్తుంది? భయ్యా, ఆ చిప్స్ ప్యాకెట్ కూడా ఇవ్వు. హ్యాక్ నంబర్ 8, పైసా లీకింగ్ బంద్ కరో. నెలకు ఒక్కసారి మీ క్యాలెండర్లో ఒక 15 మినిట్స్ రిమైండర్ పెట్టుకోండి. కూర్చుని మీ సబ్స్క్రిప్షన్లు, ఆటో రెన్యూ అవుతున్న యాప్స్, ఈఎంఐలను ఒకసారి చెక్ చేయండి. నమ్మండి, చాలా మధ్యతరగతి ఇళ్లల్లో మనకు తెలియకుండానే నెలకు 500 రూపాయల నుండి 2500 రూపాయల వరకు ఇలాగే గాల్లో కలిసిపోతున్నాయి. సరే, మనం ఇంతసేపు ఎదురు చూస్తున్న మ్యాజికల్ హ్యాక్, హ్యాక్ నెంబర్ 7 దగ్గరకొచ్చేశాం. ఇది పుస్తకాల్లో చెప్పే సాధారణ బడ్జెట్ నియమం కాదు. ఇది మనలాంటి భారతీయ కుటుంబాల వాస్తవ పరిస్థితుల కోసం పనిచేసే అస్సలైన నియమం. మనందరం 50-30-20 రూల్ గురించి వినే ఉంటాం. కానీ నిజం చెప్పాలంటే అది మన భారతీయ కుటుంబాలకు అంతగా సెట్ అవ్వదు. ఇదిగో మనకోసం, మన వాస్తవ పరిస్థితుల కోసం తయారుచేసిన కొత్త వర్జన్. మీ ఆదాయంలో 60% అవసరాలకు, 20% పొదుపు లేదా పెట్టుబడులకు, 10% ఎమర్జెన్సీ ఫండ్కు మరియు చాలా ముఖ్యంగా చివరి 10% ఎలాంటి గిల్ట్ లేకుండా సరదా కోసం ఖర్చు పెట్టే డబ్బు. ఎందుకంటే సంపాదించడం ఎంత ముఖ్యమో అందులోంచి కొంచెం మన సంతోషం కోసం వాడుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. ఆదివారం సాయంత్రం అందరం కలిసి ఒక కుల్ఫీ కూడా తినలేకపోతే ఇంక కష్టపడి సంపాదించి ఏం లాభం చెప్పండి. ఇప్పటివరకు మనం వ్యక్తిగతంగా ఏం చేయగలమో చూశాం. కాని మనమందరం కలిస్తే ఇంకా పెద్ద అద్భుతాలు చేయొచ్చు. కలిసుంటే బలమంటారు కదా, ఆ బలాన్ని మనం పొదుపు కోసం ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. హ్యాక్ నంబర్ 9, మన పాత రోజుల పద్ధతి. గుర్తుందా? ఒకప్పుడు మన ఇళ్లల్లో మిక్సీలు, పనిముట్లు, అప్పుడప్పుడు వంట సామాగ్రి కూడా పక్కింటి వారితో పంచుకునేవాళ్లం. ఆ మంచి అలవాటును మళ్లీ మొదలుపెడితే చాలు, ప్రతి ఇంట్లోనూ ఏటా వేల రూపాయలు ఆదా అవుతాయి. ఇక చివరిది, బహుశా అన్నింటికన్నా పవర్ఫుల్ హ్యాక్, ఫ్యామిలీ కాంబో. మీ స్నేహితులు లేదా పక్కింటి వారితో ఒక 2-3 కుటుంబాలు కలిసి ఒక టీంగా ఏర్పడండి. కిరాణా సామాను పెద్ద మొత్తంలో కొనడం, కార్పూలింగ్ చేయడం, ఓటీటీ ప్లాన్స్ను పంచుకోవడం, ఇలా చేయడం వల్ల నెలవారీ ఖర్చులో ఏకంగా 20 నుండి 35% వరకు ఆదా చేయవచ్చు. చూడండి, ఈ 10 హ్యాక్స్ వెనుక ఉన్న అసలు లక్ష్యం పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు కొనడం కాదు. మనకు కావలసింది ప్రశాంతత, స్థిరత్వం మరియు ప్రతీ నెలా మిగిలే కొద్దిపాటి ఆనందం.
పొదుపు అనేది అదృష్టం వల్ల జరగదు. అదొక పద్ధతి, ఒక సిస్టమ్. ఈ 10 హ్యాక్స్లో కనీసం రెండు మూడిటిని పాటించడం మొదలుపెట్టినా చాలు, నెలవారీ ఒత్తిడి తగ్గడం మీరే గమనిస్తారు. కాబట్టి వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీ దృష్టిలో ఆర్థిక శాంతి అంటే ఏంటి? అది ఎలా ఉంటుంది?